హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు మా మెయిడు ఒక రకంగా బియ్యము బాగు చేస్తుందని వీడియో పెట్టాను. ఈ విధానం నేను బాగు చేసే విధానం అండి. ఇలా ముందు పక్కకు అంటాను, ఆవిడేమో ఇలా వెనక్కి తీసుకునింది. అది కూడా చూసున్నారు చాలామంది, నా వీడియోలు చూసేవాళ్ళు చూసున్నారు. ఇది నేను చేసే ప్రాసెస్ అండి. ఇలా చేస్తే కూడా నీట్గా శుభ్రం అవుతాయండి. చిన్న ఇసుక కూడా అడుగు నిలిచి అలాగంటుంది ఆవిడ. అది నాకైతే మంచిగా అనిపించింది అలాగనేది. ఇది ఇది ఈ ప్రాసెస్ నాకు తెలిసిన ప్రాసెస్. అంటే రైతు కుటుంబాలు ఉంటాయి కదండి, రైతు కుటుంబాలు వాళ్ళందరూ ఇలాంటివి నేర్చుకుంటారు. నేను నేను కూడా ఇలా అలాగే మా నాన్నగారు టీచర్ అయినా కూడా పెద్ద రైతు అండి. రైతు కుటుంబంలో నుంచే వచ్చాను నేను. చాలా పెద్ద రైతు, చాలా బాగా పంటలు పండించేవారు మా నాన్న. నాకు ఆల్మోస్ట్ ఆల్ రైతుకు సంబంధించిన పొలం పనులన్నీ అంటే చేత కాదు కానీ చేయడానికి మొత్తానికి అన్ని పనులు చూసున్నానండి. నారు వేయడము, నారు నాటడము, పైరు కోయడము, పైరు అదే కుప్పనూర్చడం, ఇవి ఆల్మోస్ట్ ఆల్ శనగ అన్నీ అన్నీ చూసినాను. మిరప తోట, మినుములు, పెసలు, రాగి అన్నీ పండించేవారండి మా నాన్న. ఒక ఒకానొక టైంలో స్కూల్కి వెళ్తూనే అన్నీ పండించేవారు. బాగా మంచి రైతు మా నాన్న. అందుకని నాకు అన్ని పనులు తెలుసు. ఆ టైంలో నేను ఇది నేర్చుకున్నానండి. స్కూల్కి వెళ్ళే టైంలోనే నేర్చుకున్నాను ఇది. ఇప్పుడుండే అమ్మాయికి ఇచ్చాను, ఆ అమ్మాయి అలా చేసింది. నాకు రాలేదు మేడం అనింది. సరే మళ్ళీ నేనే తీసుకొని మళ్ళీ నేనే బాగు చేశాను. ఎలా ఉందండి ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా బియ్యం బాగు చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. నచ్చితే, వీడియో నచ్చితే. ఇప్పుడు అంతా ప్యాకెట్లు వచ్చాయి కాబట్టి ఈ అవసరాలు తక్కువ అయిపోయినాయండి. ప్యాకెట్లు, డీమార్ట్లు, తర్వాత మోర్లు, రిలయన్స్లు, ఇలాంటి షాప్స్ అన్నీ వచ్చాయి కాబట్టి ఇలా బాగు చేసుకోవడాలు ఇవంతా తగ్గిపోయింది. వాళ్ళే బాగు చేసి ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. అయినా ఒక్కొక్క చోట కల్తీ జరుగుతుంది. షాపుల్లో నుంచి తెచ్చుకున్న ప్యాకెట్స్ అయినా కూడా ఒకసారి పళ్ళెంలో పోసుకొని బాగు చేసుకొని శుభ్రంగా రాళ్ళు అదే సేమ్ సైజులో ఉంటాయండి ఒక్కొక్క ఒక్కొక్కసారి. ఆ పప్పు గింజ ఎంత ఉంటుందో అంత గింజే రాయి ఉంటుంది. అలా కలుపుతుంటారు కొన్ కొంతమంది, అన్నిట్లో అని చెప్పను కానీ కొన్ని ప్యాకెట్స్లో అలా జరుగుతుంది. ఈ మధ్య కందిపప్పులో కూడా ఏదో సారపప్పు ఏదో కల్తీ జరుగుతుంది, అది తినకూడదు అని చెప్పేసి ఈ ఫోన్లలోనే సోషల్ మీడియాలో వచ్చింది. నేను కూడా చూశాను. చూసిన తర్వాత కందిపప్పు ట్రై చేశాను. ఏదో పది నిమిషాలు వంద గ్రాములు నీళ్ళు పోసి ఉడకబెట్టి ఏదో చేయమన్నారు, అలా చేశాను. పప్పు అయితే కల్తీ లేదు, బాగానే ఉంది. లాస్ట్ తక్కువైపోయిన తర్వాత అలా ఎక్కువ వాటర్ వేసి అలా వాటర్తో పాటు రైస్ కూడా పడేటట్టు దొల్లించుకోవాలండి గిన్నెలో నుంచి. అలాగా అలా ఎక్కువ వాటర్ వేసుకోవాలి. అలాగా వేసుకొని వాటర్తో పాటు దొలిపోవాలి రైస్ కూడా. అప్పుడు అడుగున ఇసుక రాళ్ళు అవన్నీ ఉంటే అడుగున నిలిచిపోతాయి. ఈ.